చెప్పలేరు మా ఫార్మా వస్తుంది మీ భూములు పోతున్నాయని చెప్పడం వల్లనే అందరూ ధర్నాలు చేస్తున్నామేమో మా ఎందుకు రేవంత్ అన్న మా పైననే కన్ను పెట్టిండో ఏమో మాకు అదే అర్థం అవుతలేదు మా భూ నా పేరు జ్యోతి ఊరు లగచర్ల మండలం దుద్యాల్ జిల్లా వికారాబాద్ మాది ఫార్మా కోసమని కలెక్టర్ దగ్గరికి కూడా పోయినాము అయితే కలెక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా అయితే ఫార్మా ఏం రాదు అని చెప్పిండు ఫార్మా రాదు మీటింగ్ అరేంజ్ చేయండి అని చెప్పిండు మీటింగ్ అరేంజ్ చేయండి అని చెప్తే దుద్ధాలలో ఏమో మీటింగ్ అని టెంటులు అవన్నీ వేసిందంట దుద్దాల మండలం కదా దుద్ధాలలో వేసినట్ట మళ్ళీ వీళ్ళందరేమో లగచెల్లలో వచ్చి కూర్చున్నారు అయితే ఇప్పుడు గిరిజన వాళ్ళకి తెలియదు గిరిజన వాళ్ళకు కలెక్టర్ సార్ వస్తుండు వచ్చిండు అనే విషయం ఎవరికీ తెలియదు దాడి చేయాలని ఎవ్వరు చేయలేరు గోబ్యాక్ కలెక్టర్ గోబ్యాక్ కలెక్టర్ అని అందరు చెప్తుండ్రు వీడియోలో ఆల్రెడీ ఆ వీడియోలో గోబ్యాక్ కలెక్టర్ అని చెప్పిండు చెప్తే అప్పుడు కలెక్టర్ని ఒక చెయ్యి అసలు ఎవరు కొట్టలేరు కలెక్టర్ వచ్చేటప్పుడు గన్ మ్యాన్ని తీసుకురావాలి పోలీసులను కూడా తీసుకురావాలి కలెక్టర్ ఒక్కడే వచ్చిండ్రు ఎవ్వరిని తీసుకురాలేరు తనతో పాటు ఎవరన్నా ఉండాలి కదా గన్ మ్యాన్స్ అన్నా ఎవరన్నా ఉంటే ఇట్లా అవుతుండేనా కాకుండే ఎవరిని తీసుకురాకుండా సడన్ గా వచ్చేసిండు కలెక్టర్ అన్నా మా ఆయన భూమి లేదు మా మామ పేరు పైన ఉంది మా అత్త పేరు పైన ఉంది పది పన్నెండు ఎకరాలు భూమి ఉండొచ్చు సార్ మొత్తం ఇల్లుతో సహా మొత్తం పోతుందని చెప్పిండ్రు ఆందోళన పోయిండు మరి ఆడ వెళ్ళినప్పుడు కొట్టలేడు మా ఆయన జస్ట్ వీడియోలో కనిపిస్తుండ్రు అంతే వీడియోలో కనిపిస్తుండని మా ఆయనను జైల్లో వేసిండ్రు జ్యోతి ఒక మాట చెప్పు నీకు సురేష్ అన్న లేకపోతే నరేందర్ అన్న మీరు దాడి చేయండి సంపండి గుద్దండి ఎవరు చెప్పలేరు మాకు ఎందుకు వచ్చింది కోపం కోపం అయితే ఇప్పుడు మా భూములు పోతున్నాయని ఎవరికన్నా కోపం రాదా అన్న ఎవరికన్నా వస్తుంది కదా మీ ఇల్లు పోతుంది మీ భూమి పోతుంది అన్నీ పోతున్నాయి మరి అన్నీ పోతే మేము ఎలా బతకాలి మేమేం చేసి మా పిల్లలను పోషించాలి ప్రభుత్వం పైసలు ప్రభుత్వం పైసలు ఇస్తామని మాకు చెప్పలేదు సార్ చెప్పలేరు తిరుపతి రెడ్డి గారు ఏమో ఏం చెప్పలేరు నిన్న వచ్చి దుద్యాల్ మీటింగ్ లో అరేంజ్ చేసి ఫార్మా పక్కా వస్తది అంత సిగ్నేచర్ పెట్టాలి అని నిన్న వచ్చి చెప్పిపోయిండు మీ బర్తను కలిసినా నువ్వు జైలు నిన్న వెళ్లి కలిసినా సార్ ఎట్లా ఉన్నాడు ఎట్లా అంటే నన్న ఇప్పుడు ప్రెగ్నెన్సీ లేరు కదా ఎవర్కైనా తన వైఫ్ ప్రెగ్నెన్సీ ఉండంగా హస్బెండ్ జైల్లో ఉంటే ఎవరైనా ఏడుస్తారు కదా ఏడ్చిండు కొట్టిండు అని మస్తు ఏడ్చిండు ముందే ప్రెగ్నెంట్ ఉన్నావు ఏడువకు కాకపోతే ఆయనను కొట్టిండ్రాసు వాళ్ళు చెప్పిండా కొట్టిన కొట్టిం చెప్పిండా చేతుల పైన చూపించిండు ఏడు హిమ్మతి నీ పేరుందమ్మా దేవ్ బాయి దేవిబాయి ఏ ఊరు లగేశర్మ ఇది లగేచర్లో లగేసీల పుచ్చెల్లో కూడా సార్ తాండ చాండం నీకెంత భూమించాలి మాకు ఆరు ఎకరాలు ఉంది సార్ ఆరు ఎకరాలు ఆరు ఎకరాల్లో ఎంత పోతుంది ఇప్పుడు ఇలా మొత్తం పోతుంది సార్ మాకు అంటే మరి మీకు కూడా జ్యోతికి చెప్పినట్టు మీకు కూడా ఏం చెప్పలేదా ప్రభుత్వం పైసలు ఇస్తామని కానీ ఉద్యోగం ఇస్తామని కానీ ఏం చెప్పలేం చెప్పలేదు సార్ ఇప్పుడు వరకు ఏం